హలో ఎవ్రీవన్, tamato ullipaaya pachadi సింపుల్గా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ముందుగా స్టవ్ వెలిగించి కొద్దిగా ఆయిల్ వేసుకొని పచ్చిశనగపప్పు, కొద్దిగా మినపప్పు వేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి, ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. అవి కొద్దిగా వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కలు కూడా అందులో వేసి కొద్దిగా మగ్గించాలి. ఉల్లిపాయ ముక్కలు అనేది కొంచెం బాగా మగ్గాలండి. అవి మగ్గిన తర్వాత మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్న రెండు మూడు టమాటా పీసులు కూడా అందులో వేసేసుకొని టమాటా కూడా కొంచెము వేయించాలి. మెత్తగా అయ్యేంత వరకు మనం వేయించుకోవాలి. తర్వాత ఇందులోనే మనము కరివేపాకు, పుదీనా, కొత్తిమీర, కొద్దిగా చింతపండు కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనకు రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మనం వీడియోలో చూపిస్తున్న విధంగా కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మిక్సీ పట్టుకొని తర్వాత మనము పోపు పెట్టుకొని రెడీ చేసుకుంటే ఎంతో రుచిగా, ఎంతో సింపుల్గా ఉండే టేస్టీగా టమాటా చట్నీ అది. ఇది దోశలలో కానీ ఇడ్లీలలో కానీ ఎంతో తిన్నా బాగుంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.